కుంభరాశి వారికి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. రెండవ స్థానమందు శుక్రుడు, బుధుడు, రాహు గ్రహాలు ప్రత్యేకించి ఈ రాశి వారికి అనుకూలంగా ఉండడం, అలాగే ఈ రాశి వారికి షష్ఠ స్థానమందు కుజుడు యోగిస్తూ ఉండడం, ఈ వారంలో చంద్రబలం అధికంగా ఉండడం వెరసి అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య చాలా ఎక్కువగా ఉన్నది. ఎప్పుడైతే గ్రహాల యొక్క అనుకూలత ఎక్కువగా ఉంటుందో గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే మనకి వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇచ్చాయో ఆ నిర్ణయాల ద్వారా మనకి సంక్రమించినటువంటి దోషాలు, ఇబ్బందికరమైన పరిస్థితులను దాటి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. నష్టపోయినటువంటి ద్రవ్యాన్ని తిరిగి సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. కోల్పోయినటువంటి అవకాశాలను తిరిగి పొందడానికి, మాట వల్ల గతంలో ఏర్పడ్డటువంటి విభేదాలను సైతం పక్కన పెట్టి కొంత మళ్ళా కలగలుపుగా వారితోటి ఎవరితో అయితే శత్రుత్వం వచ్చిందో వారితోటి చక్కగా మళ్ళా మిత్రత్వం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక కుటుంబపరమైనటువంటి విషయాలు బాగున్నాయి. కుటుంబం తాలూకు సఖ్యత ఉంటుంది. ఎవరైనా మీ కుటుంబ సభ్యులు కొంత అనారోగ్య సమస్యలతో ఉన్నా, మీకు ప్రతికూలంగా ఉన్నా అవన్నీ కూడా తగ్గుముఖం పడుతూ ఉంటాయి. వారందరూ మీకు అనుకూలంగానే ఉంటూ ఉంటారు. అలాగే వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు బాగుంటాయి. మరీ ముఖ్యంగా వాక్స్థానమందు గ్రహాలు అనుకూలిత వల్ల అటు నూతనంగా ఏదైనా వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, అలాగే మీరు మధ్యవర్తిత్వాన్ని వహించి ఎవరినైనా సరే కలుపుతూ ఉండడం, లేదా మీ మాటను నమ్మి ఎవరైనా ఏదైనా ఒక మంచి పనిని వాళ్ళు చేయడం, ఏదైనా ఒక మంచికి పూనుకోవడం లాంటివన్నీ కూడా అవకాశం ఉంటుంది. అంతేకాక శత్రుబాధలు, రుణబాధలు, రోగబాధలు తగ్గుముఖం పట్టడానికి షష్ఠ స్థాన స్థిత కుజుడు ఎప్పుడూ కూడా ఉపయుక్తంగా ఉన్నారు. ధనలాభాన్ని అలాగే ఆర్థిక పరిపుష్టిని కుజుడు కలగజేస్తారు. ముఖ్యంగా వృత్తి ప్రవృత్తుల్లో ఎవరైతే మీకు శత్రువులుగా ఉన్నారో వారు మీ యొక్క స్థాయినో లేకపోతే మీ యొక్క శక్తి సామర్థ్యాలనో వాటిని క్షుణ్ణంగా తెలుసుకుని సరే మీతో తగువు పెట్టుకోవడం ఎందుకు అని చెప్పి మీతో సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేయడం కూడా ఒకంత ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. కాబట్టి కుంభరాశి వారికి ఈ వారం బాగున్నది. వీరు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా పరమేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం, దారిద్ర్య దుఃఖ హర పరమేశ్వరుని యొక్క స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం, రుద్ర కవచాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము ఎరుపు. తదుపరి మీనరాశి.